Hello, welcome to our channel. ఇవాళ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆలు ఫ్రై చేసుకుందాము. దానికోసం ఒక 4 ఆలుగడ్డలు తీసుకొనేసి పిల్లర్తోటి పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కట్ చేసుకున్న పొటాటోస్ వేయాలి. వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లలకి హడావిడి లేకుండా ఏం తింటారో ఏమో అనేసి అట్లాంటి టెన్షన్ లేకుండా ఇలా ఒక 4 ఆలుగడ్డలు కట్ చేసేసి టక్క టక్క వండేసినాం అనుకో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత కొద్ది కారము, కొద్దిగా ఉప్పు వేయాలి. ఉప్పు వేసేసి కలిపి మళ్ళీ ఒకసారి అట్లాగే వదిలేసేయాలి. వదిలేసిన ఒక 5 నిమిషాలకి మంచిగా క్రిస్పీగా అవుతాయి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా 3 ఐటెంలతోటే చాలా అంటే చాలా బాగుంటుంది ఆలు ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి పిల్లలకి. పిల్లలు ఏంటి పెద్దలు కూడా ఇష్టంగానే తింటారు. పప్పుచారు చారులోకి అంచుకి బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.